పెరుగుతున్న యాంత్రిక జీవితంలో యోగా ప్రాధాన్యతను అందరూ గుర్తెరగాలని జాయింట్ కలెక్టర్ సంపత్ కుమార్ అన్నారు. ఆందోళన, మానసిక ఒత్తిళ్లను యోగా దూరం చేస్తుందన్నారు. విద్యార్థులకు, ఔత్సాహికులకు ఉచితంగా యోగాలో శిక్షణ ఇస్తున్న అమరావతి యోగా అసోసియేషన్ ప్రతినిధులను ఆయన అభినందించారు. యోగా అండ్ ఏరోబిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలు జరిగాయి. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఈ సందర్భంగా ఏర్పాటైన వేసవి శిక్షణ శిబిరాన్ని జాయింట్ కలెక్టర్ పి సంపత్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగాకు మరింత ప్రాచుర్యం కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. పెరుగుతున్న యాంత్రిక జీవితంలో యోగా ఎంతో అవసరమని ఆయన అభిప్రాయపడ్డారు. మానసిక ఆందోళన, ఒత్తిళ్లకు గురికాకుండా యోగా ఉపకరిస్తుందన్నారు. అనంతరం అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ యోగాకు మరింత ప్రాచుర్యం కల్పించడం తమ అభిమతమని తెలిపారు. సమాజంలో శాంతి స్థాపనకు యోగా దోహదపడుతుందని వారు అభిప్రాయపడ్డారు. తమ అసోసియేషన్ తరపున ప్రతి ఏటా వందలాది మందికి యోగాలో ఉచిత శిక్షణ అందిస్తున్నట్లు వారు సూచించారు.
చలసాని గారికి, చలసాని అజయ్ కుమార్ గారికి, అదేవిధంగా ఇక్కడికి ఆహ్వానించినటువంటి అమరావతి యోగా అండ్ ఏరోబిక్స్ అసోసియేషన్కి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చిన్నారులకి, అదేవిధంగా వారి తల్లిదండ్రులకి, ఇందాక అద్భుతమైన ప్రదర్శన చేసినటువంటి ముగ్గురు పిల్లలకి నాకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు యోగా యొక్క ఇంపార్టెన్స్.